ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డలందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డల శ్రేయస్సు కోసం, వారు బాగు కోసం బాబాగారు ఎన్నో సందేశాలు పంపుతూ ఉంటారు. ఏదో ఒక విధంగా, అది ఒక వీడియో రూపంలో కానీ, లేదంటే మీ శ్రేయోభిలాషుల రూపంలో కానీ, మీ పక్క ఇంటి వాళ్ళ రూపంలో కానీ ఏదో ఒక విధంగా తన సందేశాన్ని పంపుతూ ఉంటారు. ఏ బిడ్డలైతే బాబాగారి మాటలను గ్రహించి బాబాగారు చెప్పినటువంటి మార్గంలో నడుచుకుంటారో వారు అతి త్వరగా వారి పాపకర్మల నుంచి విముక్తి పొంది ఎంతో ఆనందమైన సంతోషాన్ని పొందుతారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క బిడ్డ కూడా బాబాగారు చెప్పినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని ఆయన మార్గంలో నడుస్తారని, ప్రతి బిడ్డ వారు కోరుకున్న దానికంటే రెట్టింపు ఆనందాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఏం సందేశం తీసుకొచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఇది కేవలం నీకోసం నేనిస్తున్న అభయం. ఈ సందేశం విను తల్లి, వంద శాతం జరిగే తీరుతాయని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ప్రతిరోజు మంచినే తలిచి మంచి చేసే నీకు ఎలాంటి కష్టం రాదమ్మా. అసలు నేను రానివ్వను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచే చేయాలి అని వారి మంచి కోరుకునేదానివి. అలాంటి నువ్వు ఎప్పుడూ ఆనందంగా జీవిస్తావు బిడ్డ. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కుంటున్నావు కదా తల్లి. అలాంటి నీకు కాక ఇంకెవరికి ఆనందాన్నిస్తాను చెప్పు. నీ జీవితమంతా ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు వలె చేసే బాధ్యత నాది. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు. ఎవరి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు బిడ్డ. నీ కుటుంబాన్ని ఎలా సంతోషపరచాలి అనేది ఆలోచించు. ఒకరి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి.
నీకొక విషయం చెప్పనా? ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచాలి. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపితే నీకు మిగిలేది బాధ మాత్రమే. ఈ విషయం నీ జీవితాంతం గుర్తించుకో బిడ్డా. అలా నువ్వు వారిపై ప్రేమ పంచావని అదే ప్రేమని వారి నుంచి నువ్వు ఆశించకు. అలా ఆశించి అది తిరిగి రాలేదని బాధపడకు. ఎందుకంటే నువ్వు వారిపై చూపించినంత ప్రేమ నీకు దొరకకపోవచ్చు. అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏది ఆశించకమ్మా. నీ మిత్రుల కోసం, బంధువుల కోసం, నీ చుట్టూ ఉన్న వారి కోసం ఎంత వదులుకోవాలో అంతే వదులుకో. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు తల్లి. నీకు మరొక విషయం చెప్పనా? నీ కష్టం, నీ సమస్యలు నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో ఏదో చేయలేదని బాధపడకూడదమ్మా. వారు చేయాలని ఆశించటం కూడా తప్పే. అర్థమైందా? నీ సాయి మాటలు కొంచెం కటువుగానే అనిపించవచ్చు, కానీ ఇదే నిజం తల్లి. నేను ఏం చెప్పినా నా బిడ్డల సంతోషం కోసం మాత్రమే చెబుతాను. వారు ఎక్కడా మోసపోకూడదని, వారు ఎప్పుడూ బాధపడకూడదని నా ఆశ. అందుకే బిడ్డ, నీ మనసు బాధపడినా పర్వాలేదని కొంచెం కటువుగా చెప్పాల్సి వస్తుంది. ఈరోజు నేను నీపై కోప్పడకపోతే నీ జీవితంలో నువ్వు చాలా కోల్పోతావమ్మా. నేను కొంచెం కటువుగా చెప్తేనే నువ్వు ఇతరుల దగ్గర జాగ్రత్త పడతావు. అందుకే ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది తల్లి. బాధపడకు. చూడు బిడ్డ, ఇక నువ్వు ఆనందంగా స్వేచ్ఛగా బ్రతికే రోజులు వచ్చేశాయి. ఇక దేనికోసం నువ్వు భయపడకమ్మా, బాధపడకు. ఎవరి కోసము ఆందోళన పడకు. ఎవరి కోసమో ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. ధైర్యంగా ఉండు. నువ్వు ఏం చేయాలని అనుకుంటూ ఉన్నావో, నీ లక్ష్యం ఏదైతే అనుకుంటూ ఉన్నావో ఆ లక్ష్యాన్ని నువ్వు సాధించే తీరాలి. ఆ పని నువ్వు చేసే తీరాలి. అప్పుడే ఈ ప్రపంచానికి నువ్వేంటో తెలుస్తుంది. పది మంది నిన్ను మార్గదర్శకంగా తీసుకుంటారు తల్లి.
అంతేకాని ఏదో ఒక కష్టం వచ్చిందని, ఏదో ఒక సమస్య వచ్చిందని నీ లక్ష్యాన్ని మధ్యలోనే ఆపేస్తే ఎలా చెప్పు? ఈ తండ్రి చెబుతున్నాడు కదా, విజయానికి నువ్వు అత్యంత చేరువలో ఉన్నావు. ఎవ్వరి మాటలు విని ఆగిపోకు, ముందుకు నడవమ్మా. అతి త్వరలోనే నిన్ను ఎవరైతే కిందికి లాగాలని చూస్తూ ఉన్నారో, నిన్ను ఎవరైతే హేళన చేయాలని కాచుకొని కూర్చున్నారో వారందరికీ నువ్వే బుద్ధి చెబుతావు. అటువంటి విజయాన్ని నువ్వు సాధిస్తావు తల్లి. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండకు. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో దానిపైనే దృష్టి పెట్టు. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా సరే ఈ తండ్రి ఎప్పుడూ ఉంటాడమ్మా. రాబోయే రోజులు నీకు ఆనందాన్ని తెచ్చిపెడతాయి బిడ్డా. నీ జీవితంలో ఒక మంచి మార్పు జరిపిస్తాను నేను. ఆ మార్పు నీకు చాలా ఆనందాన్నిస్తుంది. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో విజయం లభిస్తుంది. ఏం చేసినా ధైర్యంగా నమ్మకంతో చెయ్యి. నీ కష్టకాలమంతా ముగిసిపోయింది బిడ్డ. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక నీకు రాజయోగం కలగబోతోంది తల్లి. నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయం సాధిస్తావు. నీకు తోడుగా ఈ తండ్రి ఎప్పుడూ ఉంటాడు. నా ఆశీస్సులు నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.